ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహా కుంభమేళాకు ఇప్పటికే ఎన్నో కోట్ల మంది భక్తులు హాజరై పుణ్యస్నానాలు ఆచరించారు. రోజురోజుకు ఈ కుంభమేళాకు వెళుతున్న భక్తుల సంఖ్య పెరుగుతూనే ఉంది తప్పితే సంఖ్య అస్సలు తగ్గడం లేదు. అంతటి మహా విశిష్టత ఈ కుంభమేళాకు సంతరించుకుని ఉండటంతో తమ జన్మ ధన్యం చేసుకోవడానికి భక్తులు క్యూ కడుతున్నారు. ఇదిలా ఉంటే ఈ మహా కుంభమేళాలో తేనె కళ్లతో మోనాలిసా స్పెషల్ అట్రాక్షన్గా నిలిచిన విషయం తెలిసిందే. మధ్యప్రదేశ్లోని ఇండోర్కు చెందిన వీరి కుటుంబం తరాలుగా పూసల దండలు అమ్ముకుని జీవనం సాగిస్తోంది. తల్లిదండ్రులకు సాయంగా మోనాలిసా కూడా చిన్నతనం నుంచే పూసల దండలు అమ్ముతున్నది. అక్కడే మోనాలిసా అమాయకపు మొహం, కాటుక దిద్దిన తేనెకళ్లు చూసి కొంతమందికి ముచ్చటేసింది. దీంతో ఆమె ఫోటోలు, వీడియోలు తీసి సోషల్ మీడియాలో పోస్టు చేయడంతో ఆమె గురించి అందరికీ తెలిసింది. ఆమె ఎక్కడ ఉంటే అక్కడ సెల్ఫీలకు ఎగబడుతుండటంతో ట్రాఫిక్ జామ్లు అయినట్లుగా వార్తలు వినిపిస్తూ వచ్చాయి. దీంతో పోలీసులు ఆమెను ఆ ప్రదేశం నుండి పంపించేసినట్లుగా తెలుస్తోంది. అయితేనేం ఈ లోపు జరగాల్సిందంతా జరిగిపోయింది. చెప్పినట్లుగానే ఇప్పటికే మోనాలిసా తండ్రితో ఫోన్ మాట్లాడిన డైరెక్టర్ సనోజ్ మిశ్రా తాజాగా మోనాలిసాను కలిశారు. మధ్యప్రదేశ్లోని ఇండోర్కు సమీపంలో ఉండే ఖర్గోన్ జిల్లా మహేశ్వర్ గ్రామానికి వెళ్లారు. తాను తర్వాతి ప్రాజెక్ట్ అయిన the story of Manipur సినిమాలో మోనాలిసాకు అవకాశం కల్పించనున్నట్లు తెలిపారు. ముంబైలో ఆమెకు ట్రైనింగ్ ఇప్పించబోతున్నట్లుగా కూడా ఆయన చెప్పుకొచ్చారు.